లోకేష్ బాబు గారు నలభై ఏళ్ళు ఉంటాడంటే వాళ్ళ నాయన అంటాడనే, నలభై ఏళ్ళు ఈయన అంటాడనే కమింగ్ డేస్ అని. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు అన్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలక్షన్లలో మలంగా ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం ఉంటుంది. ఇది ఎవరికేం ప్రజలు పట్టా రాసేయలే, రాజ్యాంగం ప్రకారం ఐదు సంవత్సరాలే. లోకేష్ బాబు గారికి తెలిసినట్లేదు. ఇదేదో నలభై సంవత్సరాలు పట్టా రాసిచ్చాడు, ఇలాంటివి ఆయనకు అరవై అరవై రెండు సంవత్సరాలు వచ్చేది ఇంతవరకు ఆ పోస్టులు ఉంటాయని రిటైర్మెంట్ గవర్నమెంట్ పోస్ట్ అనుకుంటున్నారు. మంత్రిగా గవర్నమెంట్ పోస్టే, కానీ ఐదు సంవత్సరాలు అనేది గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఇదే లాజిక్ గతంలో మా జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడినారు, ముప్పై సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాం కాబోయేది. సేమ్ ఇది మీకు కూడా వర్తిస్తుందిగా.
వర్తించింది కదా ఆల్రెడీ. మేము అట్టే ముప్పై సంవత్సరాలు ఉంటాం అనుకుంటే ప్రజలు లాజిక్లో కొట్టినారు. ఆ లాజిక్ వాళ్ళు మర్చిపోయి మాట్లాడుతున్నారు. మాకు ఇప్పుడు వాళ్ళు ప్రజలు చేసినారు కాబట్టి సరే, ప్రజలకు మేము నచ్చని పనులు ఏం చేసినాము, ఎక్కడ పొరపాట్లు జరిగినా సరిదిద్దుకుంటున్నాం, మళ్ళీ అధికారంలోకి రాని సార్. ఏ గవర్నమెంట్ అయినా ఎప్పుడైనా డిపె ఐదు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది, నలభై సంవత్సరాలు నేనే ఉంటానని చెప్పుకోవడం అనేది ఈరోజు లోకేష్ బాబు గారు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అది ప్రజలు నిర్ణయిస్తారు.
మరి ఒకవైపు.